జైసా మాస్టర్, అదే వీడియో ఆగిపోయిందండి, క్షమించాలి. మాస్టర్ గారికి ఆ సమయంలో అనిపించిందటండి, నేను చీరాల స్థానికుడిని కాదు కదా, నేను స్వామికి భిక్ష పెట్టే అదృష్టం నాకు లభించదు కదా అని మాస్టర్ గారికి అనిపించింట. ఆ తర్వాత స్వామి కొంతసేపు ఆ రోడ్డు ఈ రోడ్డు తిరిగి చివరకు నాలుగు రోడ్లు కలిసే చోట మధ్యలో కూర్చుంటూ హోటల్కి పోయి అన్నం తీసుకురా స్వామి అన్నారట. ఆ మాస్టర్ గారు అనుకోగానే స్వామి నాలుగు రోడ్లు ఉన్న కూడళ్ళు అక్కడ నుంచుని హోటల్కి పోయి అన్నం తీసుకురా స్వామి అన్నారట. నా మనసులో ఉద్భవించిన కోరికను నేను విదితం చేయకనే స్వామి సఫలీకృతం చేసినందుకు నాకెంతో ఆశ్చర్య ఆనందాలు కలిగాయి. మాస్టర్ గారు ఏమీ బయటకు అనకుండానే మనసులో అనుకోగానే అలా దాన్ని స్వామి సఫలీకృతం చేశారు అనేసి మాస్టర్ గారికి చాలా ఆశ్చర్యం ఆనందము కలిగాయట. విస్తట్లో అన్నం కూరలు వేసుకొచ్చి స్వామి ముందుంచాను. స్వామి ఆ నడివీధిలోనే కూర్చుని దాన్ని భుజించారు. ఆ వీధిలోనే కూర్చుని స్వామి దాన్ని తిన్నారట. ఆ తర్వాత స్వామిని అనుసరిస్తున్న నాకు స్వామి తన భుక్తశేషాన్ని నాకు ప్రసాదంగా అనుగ్రహించి ఉంటే ఎంత బాగుండేది, పోని నాకైనా అడగాలని తోచలేదే, ఆ విధంగా మనం అడిగితే గాని పెట్టకూడదు కాబోలు అని బాధ కలిగింది. స్వామి తిన్న తర్వాత ఆ శేషం మిగులుతుంది కదండి, దాన్ని నాకు ప్రసాదంగా అనుగ్రహించి ఉంటే ఎంత బాగుండేది, నేను అడగలేకపోయానే, తోచలేదే, ఆ విధంగా అడిగితే కానీ పెట్టకూడదేమో నేను అడిగితే కానీ అని బాధ వచ్చింట మాస్టర్ గారికి. ఆ తర్వాత స్వామి ఒకటి రెండు గంటలు అటు ఇటు తిరిగి ఒక వీధిలో కూర్చుంటూ అన్నం తీసుకురా అయ్యా అన్నట్టు మళ్ళీ అన్నం తీసుకురమ్మన్నారటండి. అక్కడ ఒకటి రెండు గంటల తర్వాత సుమారు మూడు గంటల వేళ హోటల్లో అన్నం దొరకడం ఆశ్చర్యం అనిపించింది. మూడు గంటలప్పుడు అన్నం దొరికింట హోటల్లో. దాన్ని స్వామి ముందుంచి నేను ఒక గోడచాటుగా కూర్చున్నాను. స్వామి రెండు మూడు ముద్దలు తిని నన్ను పిలిచి నా చేతిలో మూడు ముద్దలు పెట్టారు. అడగనిదే అమ్మైనా పెట్టదు అనేది సరికాదు, అడగకపోయినా పెట్టేదే అమ్మ అన్న జిల్లెళ్ళమూడి అమ్మ వాక్యం నాకు స్వామి విషయంలో సార్థకమైందనిపించింది. వెంటనే ఆయన ఏం చేశారట, తింటూ మాస్టర్ గారిని పిలిచి ఒక మూడు ముద్దలు చేతిలో పెట్టారట. మాస్టర్ గారు లోపల అనుకున్నారు కదండి ఆ భక్త శేషం తినాలని. అప్పుడు మాస్టర్ గారు గుర్తొచ్చింట, అడగనిదే అమ్మైనా పెట్టదు అనేది సరికాదు, అడగకపోయినా పెట్టేదే అమ్మ అని జిల్లెళ్ళమూడి అమ్మ అన్న వాక్యం మాస్టర్ గారికి అనిపించింట. ఎంత సార్థకం మహాత్ముల విషయంలో అనిపించింట. ఒకసారి శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు నాతో కలిసి స్వామి దర్శనార్థం చీరాలు వచ్చారు. ఒకసారి గోపాలకృష్ణ గారు అనే ఆయన మాస్టర్ గారితో కలిసి చీరాల వచ్చారట. అది మండు వేసవి, మధ్యాహ్నం సమయం. కాళ్ళ క్రింద ఇసుక కాలిపోతుంది. చెప్పులు లేకుండా నడుస్తున్న నాకు కాళ్ళు ముఖము మాడి కందిపోతున్నాయి. మండు వేసవిలో వచ్చారనమాట. చెప్పులు లేకుండా తిరుగుతారు కదా మహాత్ముల దగ్గర.
మాస్టర్ గారు అట్లాగే నడుస్తున్నారు. నడుస్తుంటే కాళ్ళ కింద ఇసుక కాలిపోతుంటే చెప్పులు లేకుండా నడుస్తున్నందువల్ల మాస్టర్ గారికి కాళ్ళు ముఖము మాడి కందిపోతున్నాయట. అలాంటి ఎండలో స్వామి స్వర్ణ స్వర్ణగేటుకు అవతల ఉన్న శ్మశానం వద్ద రోడ్డు పక్కన మాడిపోతున్న ఇసుకలో హాయిగా పడుకుని ఉన్నారు. అంత ఇసుకలో పడుకున్నారట. అసలు ఇసుక కూడా మాడిపోతూ ఉందిట, కానీ అలాంటి ఇసుకలో ఆయన పడుకుని ఉన్నారట. మేము ఆయనను సమీపించి నమస్కరించామే కానీ వారి ప్రక్కన ఇసుకలో నిల్చోవడం కానీ కూర్చోవడానికి కానీ చాలా దుర్భరంగా ఉంది. అక్కడ అసలు నుంచోలేరు, కూర్చోలేరట, అట్లా ఉందిట పక్కన. అలాంటి మా అవస్థను గుర్తించినట్లు ఆయన వెంటనే లేచి ఊరిలో ప్రవేశించి ఒక ఇంటి వరండాలోకి మమ్మల్ని తీసుకెళ్లి కూర్చోబెట్టారు. వీళ్ళ పరిస్థితి చూసారట. ఆయన చూసి వీళ్ళ అవస్థ చూసి ఆ ఊర్లో ఒక వరండాలో తీసుకెళ్ళి ఒక ఇంటి దగ్గర వరండాలో అక్కడ కూర్చోబెట్టారట. ఆ తర్వాత నన్ను అన్నం తెచ్చేవమన్నారు. వారి ఆజ్ఞను అనుసరించి నేను హోటల్ నుండి వారికి అన్నం తీసుకొచ్చి ఇచ్చాను. తాము కొంచెం తిని మిగిలినది నాకు కొంచెము, శ్రీపాద వారికి కొంచెము చేతిలో పెట్టారు స్వామి. స్వామి కొంచెం తిని మాస్టర్ గారికిను ఆ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారికి పెట్టారట. మరొకసారి ఉదయం ఎనిమిది గంటలకు నేను స్వామిని దర్శించాను. వారప్పుడు రోడ్డు పక్కన ఒక హోటల్కు ఎదురుగా కూర్చుని ఉన్నారు. నన్ను చూస్తూనే వారు ఇడ్లీ తీసుకురమ్మన్నారు. మాస్టర్ గారిని చూస్తూనే ఇడ్లీ తెమ్మన్నారట ఒకసారి. నేను తెచ్చిన పొట్లాన్ని స్వామి చేతిలోకి తీసుకుని దానికేసి కొద్ది క్షణాలు చూసి నువ్వు తినయ్యా అని తిరిగి నాకు ఇచ్చారు. మళ్ళీ మాస్టర్ గారిని తినమని ఇచ్చేశారట. మీరు తినండి స్వామి, నేను మళ్ళీ తెచ్చుకుంటాను అన్నాను. మాస్టర్ గారు అన్నట్టు మీరు తినండి స్వామి, నేను మళ్ళీ తెచ్చుకుంటా అని చెప్పారట. స్వామి అలా కాదని తల ఊపారు. ఆయన ఆజ్ఞను అనుసరించి నేను ఇడ్లీ తినడం మొదలుపెట్టాను. నేను ఒక ఇడ్లీ సగం తినగానే తక్కిన సగం లాక్కుని ఆయన తినేశారు. ఎంత అసలు అద్భుతం చూడండి ఇది, ఎంత ప్రేమ అసలు స్వామికి మాస్టర్ గారు అంటే. ఏం చేశారట, మాస్టర్ గారిని ఇడ్లీ తినమన్నారు. తింటున్నారు మాస్టర్ గారు. ఆ ఇడ్లీ తినడం మొదలుపెట్టారట. ఒక ఇడ్లీ సగం తినగానే తక్కిన సగం లాక్కుని ఆయన తినేశారటండి. సగం మాస్టర్ గారు తినగానే సగం తీసుకుని తినేశారట. అంటే ఎవరు భుక్త శేషాన్ని ఎవరు తిన్నారు అక్కడ చూడండి. మాస్టర్ గారేమో స్వామి భుక్త శేషం కావాలని కోరుకున్నారు, కానీ మాస్టర్ గారు భుక్త శేషాన్ని స్వామి తిన్నారు. చూడండి ఎంత అసలు ఇద్దరికి. నాకు చాలా బాధ భయము వేశాయి. అదేంటి స్వామి నా ఎంగిలి మీరు తింటారు అన్నాను. ఏం లేదులే అయ్యా అన్నారు. అదేంటి స్వామి నా ఎంగిలి తింటారేంటి అంటే ఏం లేదులే అయ్యా అన్నారట. తర్వాత ఆయన పొట్టంలో ఉన్న మరొక ఇడ్లీ తీసి నా చేతికిస్తూ ఇది తినయ్యా అన్నారు. ఇంకో ఇడ్లీ ఇచ్చారట. ఆ ఇడ్లీ నీళ్ళలాగా పల్చగా ఉన్న చట్నీలో నానిందేమో, నేను దాన్ని ఒక ప్రక్క కొరకగానే తక్కినది విరిగి రోడ్డు మీద మట్టిలో పడింది. మాస్టర్ గారు ఆ ఇడ్లీ తీసుకుని అది బాగా చట్నీలో బాగా నానిపోయిందిట. అది కొంచెం ముక్క ఇలా తినగానే మాస్టర్ గారికి మిగిలిందంతా కింద మట్టిలో పడిపోయిందిట.
జై సాయి మాస్టర్. నాకు చాలా బాధ కలిగింది. అయ్యో ఇదేంటిది, ఆయన చేతితో ఇచ్చిన ప్రసాదం కింద పడిపోయింది అనేసి మాస్టర్ గారికి చాలా బాధ కలిగిందట. ఎంతో ఆందోళనతో స్వామి కళ్ళల్లోకి చూశాను. స్వామి కళ్ళల్లో చూశారట మాస్టర్ గారు. స్వామి ఎంతో కరుణతో నా కళ్ళల్లోకి చూసి ఇసుకలో కప్పబడిన ఆ ఇడ్లీ ముక్కను మట్టితో సహా నమిలి మింగేశారు. మా చూడండి అసలు స్వామి ఏం చేశారంటే వెంటనే ఎంతో కరుణతో మాస్టర్ గారి కళ్ళల్లోకి చూసి ఆ ఇసుకలో పడిన ఇడ్లీ ముక్క తీసుకుని ఆయన తినేశారటండి. స్వామికి నాపై గల కరుణకు ఇంతకంటే పెద్ద నిదర్శనం నాకు కనిపించలేదు. మాస్టర్ గారికి అంటే ఎంతటి కరుణో ఆయనకి ఇంతకన్నా వేరే నిదర్శనం అక్కర్లేదు అంటున్నారు. తర్వాత మరొక ఇడ్లీ నా చేతికిచ్చి ఇది తిను స్వామి అన్నారు. దాన్ని నేను అతి జాగ్రత్తగా తిన్నాను. తరువాత కొంతసేపు ఇద్దరం మౌనంగా కూర్చున్నాము. ఆ రోజు స్వామిగారి బోధకాలు అనేక చోట్ల బద్దలై పగుళ్ళు బారి నీరు కారుతోంది. ఆ రోజు ఎలా ఉందట, ఇద్దరు మౌనంగా కొంతసేపు కూర్చున్నారట. ఆ తర్వాత చీరాల స్వామి వారికి బోధకాలు కదండి, ఆ బోధకాలు అనేక ప్లేసుల్లో బద్దలైపోయిందిట, పగుళ్ళు బారిపోయి నీరు కారిపోతుంట. ఆ పగుళ్ళ నిండా ఈగలు ముసురుతున్నాయి. ఆ పగుళ్ళలో ఈగలు వచ్చేసేట బాగా. స్వామి వాటిని తోలనైనా తోలకుండా ఎంతో ప్రేమగా వాటికేసి చూస్తున్నారు. స్వామి తోలట్లేటండి, ఒంటి మీద ఏదైనా వాళ్తే తోలుకుంటాం కదా మామూలుగా, అసలు ఆ పగుళ్ళ మీద వాలుతున్నాయి అవి, అసలు మా ఆయన ఏమీ తోలడం లేట, వాటికేసి ప్రేమగా చూస్తున్నారట. వారికి ఆ సమయంలో తమ బోధకాల నుంచి కారుతున్న రసిలోనూ దానిపై వ్రాలే ఈగలలోనూ సకల సృష్టి రూపంలో భాసించే బ్రహ్మ చైతన్యమే స్ఫురిస్తోంది కాబోలు అనిపించింది. అలా ఉంటుంది వారి స్థితి. మాస్టర్ గారికి అనిపించిందట ఆ బోధకాల నుంచి కారుతున్న ఆ రసిలో, ఆ రసి పైన వాలే కదండి ఈగలు, ఆ వాటిలోనూ సకల సృష్టి రూపంలో ఉన్న బ్రహ్మ చైతన్యమే అంతా ఉన్నది ఒకటే అనేటువంటి చైతన్యమే స్ఫురిస్తోంది కాబోలు అనిపించింట. వారి బోధకాలలోని జీవకణాలు కూడా మన చుట్టూ ప్రకృతిలో కనిపించే అనంతకోటి జీవరాశుల్లో తోస్తాయి కాబోలు అనిపించింది. మాస్టర్ గారికి అనిపించిందంట. వారి బోధకాల్లో నుండే కణాలు, జీవకణాలు కూడా మన చుట్టూ ప్రకృతిలో కనిపించే అనేక జీవరాశుల్లాగా అనిపిస్తాయేమో అనిపించింట. నాకు ఇడ్లీ కాఫీ ఎలాగో ఆ ఈగలకు ఆ రసి కూడా అంతే కదా. మనం ఎలాగో ఇడ్లీ కాఫీ ఇవన్నీ ఎలాగో ఆ ఈగలకు కూడా ఆ రసే భోజనం అనిపించింట. కొన్ని సందర్భాల్లో ఆయన గడ్డం నిండా చిక్కుకున్న అన్నం మెతుకులను ఒక నల్లని కుక్క వచ్చి నాకేయడం నేను చూశాను. ఒక్కొక్కసారి టండి ఒక నల్లటి కుక్క వచ్చి అది నాకేస్తూ ఉండేట అన్నం మెతుకులు అవి ఆయన గడ్డానికి ఉన్నదాన్ని. స్వామి తనకేమీ పట్టనట్లు ఊరుకునేవారు. ఆయన అసలు ఏమనేవారు కాదు, ఆ కుక్కని ఊరుకునేవారట. ఆయనను చూస్తుంటే నాలో వివేకం మేల్కొని ఈ సృష్టిలో అసహ్యానికి తావే లేదనిపించింది. మాస్టర్ గారికి అప్పుడు వివేకం మేల్కొని, మనకైతే ఏమవుతుందండి, చాలా అసహ్యం కలుగుతుంది, ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళం కూడా మనం.
కానీ మాస్టర్ గారికి అనిపించింట, మాస్టర్ గారిలో వివేకం మేల్కొందిట. మేల్కొని ఈ సృష్టిలో అసహ్యానికి తావే లేదనిపించింట. అసలు సృష్టిలో అసహ్యం అనేదే లేదు, దానికి తావే లేదనిపించింట. అసహ్యం అనే భావం నాలో శాశ్వతంగా అంతరించింది. మాస్టర్ గారిలో ఆ అసహ్యం అనే భావం శాశ్వతంగా అంతరించిపోయిందట. అసహ్యం అనే భావన మనకైతే ఏమవుతుందండి, అసహ్యం ఇంకా ఎక్కువైపోతుంది మనకి. ఆయన చూసేసరికి, మాస్టర్ గారికి ఆ చర్యలు అవి చూసేసరికి ఆయన సన్నిధిలో ఇంకా అసహ్యం అనే భావనే అంతరించిపోయింట మాస్టర్ గారికి. ఒకసారి నేను స్వామిని దర్శించినప్పుడు వారు తారు రోడ్డు మీద ఒక పక్కగా అంచును కూర్చుని ఉన్నారు. ఆ ప్ర ఆ ప్రదేశం అంతా పశువులు పారి ఉన్నాయి. మనుషులు, వాహనాలు అక్కడ సంచరించడం వల్ల ఆ పేడ అంతటా వ్యాపించి ఉన్నా కూడా బాగా దట్టంగా తడిగా ఉంది. నేను స్వామికి పాదాభివందనం అక్కడే చేసుకోవాల్సి వచ్చింది. బాగా పేడున్న ప్లేస్లో పాదాభివందనం చేసుకోవాల్సి వచ్చిందట మాస్టర్ గారికి. నేను నమస్కరిస్తుండగా నా జేబులోంచి ఒక పది పైసల బిళ్ళ జారి ఆయన ముందు పడింది. మాస్టర్ గారు నమస్కరిస్తుంటే మాస్టర్ గారి జేబులో ఉన్న పది పైసల బిళ్ళ జారి ఆ పేడలో పడింది. దాన్ని వారికి దక్షిణగా జారి, క్షమించండి, ఆయన ముందు పడిందిట. దానిని వారికి దక్షిణగా సమర్పించాను. వెంటనే వారు దానిని నాకు ఇచ్చి బిస్కెట్లు తీసుకురా స్వామి అన్నారట. ఆ డబ్బులు మళ్ళీ మాస్టర్ గారికి ఇచ్చి బిస్కెట్లు తీసుకురా అన్నారట. చిన్న చిన్న బిస్కెట్లు పదింటిని తీసుకొచ్చి వారి చేతికి ఇచ్చాను. మాస్టర్ గారు ఏం చేశారట, చిన్న చిన్న బిస్కెట్లు పది తీసుకొచ్చి స్వామి చేతికి ఇచ్చారట. స్వామి వాటిని ఆ పేడ మీద పెట్టి వాటికేసి తదేకంగా కొంతసేపు చూసి అవి తీసుకు తినయ్యా అన్నారు. ఓరి బాబా, ఈ పరీక్ష ఏంటో చూడండి అసలు. ఆ పది బిస్కెట్ల తీసుకెళ్ళి పేడ మీద పెట్టారట. ఎవరు? చీరాల స్వామి వారు పెట్టి అది తీసుకుని తినయ్యా అన్నారట మాస్టర్ గారు. వెంటనే వారికి నమస్కరించి వాటిని తీసుకుని తిన్నాను. వెంటనే నమస్కరించి ఆ పేడ మీద ఉన్న బిస్కెట్లని మాస్టర్ గారు తీసుకుని తిన్నారటండి. చూసారు, ఆయనకు అసహ్యం అనే భావనే పోయింది కదా. ఇంకా అది స్వామి కరుణ వల్ల కాబోలు నాకు అసహ్యం అనిపించలేదు. మాస్టర్ గారికి అసలు ఆ పేడ నుంచి తీసుకున్న బిస్కెట్లు తింటుంటే అసహ్యమే అనిపించలేట. మనకి ఎలాంటి పరీక్ష పెడితే ఎట్లా ఉంటుంది అసలు, వెళ్తామా మనం? వెంటనే పారిపోతాం. స్వామి మూడు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై రెండున తెల్లవారుజామున నాలుగు ముప్పై గంటలకు నిర్యాణం చెందారు. స్వామి టండి మూడు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై రెండు తెల్లవారుజామున నాలుగున్నరకి నిర్యాణం చెందారట. ఆ సమయంలో నేను ఆయన సమక్షంలోనే ఉన్నాను. ఆ సమయంలో మాస్టర్ గారు ఆయన దగ్గరే ఉన్నారట. అంతకు కొద్ది నెలల ముందు నుంచి ఆయన తీవ్రమైన రుగ్మతతో మంచంలో ఉన్నారు. అంతకు కొద్ది నెలల ముందు నుంచి ఆయన చాలా తీవ్రమైన రుగ్మత వచ్చి మంచంలో ఉన్నారట.
నేను వారిని అప్పుడప్పుడు దర్శిస్తుండేవాడిని. ఒకసారి కారణ కారణాంతరాల వల్ల నేను వారిని ఒకటి రెండు నెలలు దర్శించలేకపోయాను. రెండు తొమ్మిది డెబ్భై రెండు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు కాలేజీలో పాఠం చెప్పడానికే నేను క్లాస్ రూమ్లోకి ప్రవేశిస్తుండగా స్వామి రూపం నా మనోనేత్రానికి ఎంతో స్పష్టంగా గోచరించడంతో వారి సన్నిధికి తక్షణమే బయలుదేరాలన్న తీవ్ర కాంక్ష నాలో చెలరేగింది. ఒకసారి మాస్టర్ గారికి ఆ కాలేజీ ఒత్తిళ్ళు వాటిల్లోనూ ఒకటి రెండు నెలలు దర్శించలేకపోయారట. ఒకరోజు ఏమైందిట, ఉదయం తొమ్మిదింటికి కాలేజీలో లెసన్ చెప్పడానికి పెడుతున్నారట. క్లాస్ రూమ్లోకి వెడుతుంటే స్వామి రూపం కనిపించింట మాస్టర్ గారికి. వారి సన్నిధికి తక్షణమే వెళ్ళాలని చెప్పేసి చాలా ఆయనకి ఆకాంక్ష చెలరేగిపోయింది. నా మనసులోని ఆ రూపం మీద నా దృష్టి నిలవడంతో నా కాళ్లకు వేదిక తగిలి నేను విద్యార్థులు అందరూ ఎదుట క్లాసులో జారిపడ్డాను. ఆ రూపం మీద దృష్టి పెట్టుకుని మాస్టర్ గారు నడుస్తుంటే లెక్చరర్స్ కూర్చునేది ఉంటుంది కదండి అక్కడ, అక్కడ చిన్న హైట్లో కడతారు కదా స్టేజ్ లాగా, పైన కూర్చుంటారు, అది కాళ్ళకి తగిలిందంటే కాళ్ళకి తగిలి విద్యార్థులు అందరూ ఎదుట క్లాసులో జారి పడిపోయారట మాస్టర్ గారు. విద్యార్థులు ఎంతో ఆందోళనతో పరిగెత్తుకొచ్చి నన్ను లేవదీసి కారణం అడిగారు. నేను తీవ్రమైన యోచనలో మునిగి ఉండడాన్న ఆ ప్రమాదం సంభవించిందని, అయినా నాకేమీ దెబ్బ తగలలేదని, ఈ దుర్ఘటనకేదో అర్థం ఉంటుందని మాత్రమే చెప్పి నేను పాఠాన్ని ముగించాను. లేదు నాకేమీ దెబ్బ తగలలేదు, నేను బాగా యోచిస్తున్నాను, అందుకే ఇది సంభవించింది, పర్వాలేదు అని చెప్పేసి పాఠం చెప్పేశారు మాస్టర్ గారు. క్లాసు పూర్తవడంతోనే చీరాల ప్రయాణం అయ్యాను. వాళ్ళకి క్లాసు చెప్పేసి చీరాల ప్రయాణం అయ్యారట. ఆ సంగతి తెలిసిన చిరంజీవి శరత్ బాబు నాతో బయలుదేరాడు. ఆ సంగతి తెలిసి శరత్ బాబు అనే ఆయన కూడా మాస్టర్ గారితో బయలుదేరాడట. ఆ రోజు విద్యానగర్లో బస్సులు దొరకనందువల్ల కోటకు వెళ్ళి ఎంతో కష్టం మీద బస్సు ఎక్కి బయలుదేరాం. వేరే ప్లేస్కి వెళ్ళి కోట అనే ప్లేస్కి విద్యానగర్లో దొరకకపోతే బస్సులు అక్కడికి వెళ్ళి ఎక్కారట. బస్సులో వెళ్తుండగా శరత్ అడిగాడు, మీరు ఇందాక పడిపోయిన దానివల్ల సూచించబడిన చెడు బస్సులు దొరకక ఇందాకటి నుంచి మనం పడ్డ శ్రమను సూచించిందా, లేక ఇంకేమైనా కారణం ఉన్నదా అని. నేను అప్రయత్నంగా చూద్దాం అన్నాను. ఏంటి ఇందాక మీరు పడిపోయారు కదా మాస్టర్ గారు, మరి పడినందువల్ల ఏమన్నా సూచిస్తోందా చెడు, అది మనకు బస్సులు దొరకపోవడం జరిగిందా దాన్ని, అది లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా, మీరు అట్లా పడిపోవడంలో ఆ చెడు ఏం సూచిస్తోంది అని అడిగారు. మాస్టర్ గారు చూద్దాం అన్నారట. మేము రాత్రి తొమ్మిది ముప్పై గంటల చీరాల చేరాము. తొమ్మిదిన్నరకి చీరాల చేరారట. మంచంలో ఉన్న స్వామి ఎగశ్వాసతో రొప్పుతున్నారు. స్వామి మంచంలో ఉన్నారట, ఆయనకి ఆయాసం వచ్చేస్తుంది, ఎగశ్వాస వచ్చేస్తుంది, రొప్పుతున్నారట. కొద్దిసేపట్లో నేను శరత్ బాబు రైల్వే స్టేషన్లో మాతో కలిసిన చిరంజీవి మల్లికార్జున శర్మ భోజనానికి హోటల్కి వెళ్ళాము. తర్వాత భోజనానికి వెళ్ళారట మాస్టర్ గారు. అంత జర్నీ చేసి వచ్చారు కదా, వాళ్ళు భోజనం చేయమని అనడంతో ముందు నేను ఒక్కడనే భోజనం చేశాను. తిరిగి ఆసుపత్రికి వచ్చేటప్పుడు శర్మను శరత్ను టిఫిన్ తిని రమ్మని పంపి స్వామి సన్నిధిలో నేను ఒక్కటినే కొద్దిసేపైనా గడపాలన్న ఉద్దేశంతో ఆసుపత్రి చేరాను. మాస్టర్ గారు తినేసి హాస్పిటల్కి, అంటే మాస్టర్ గారికి ఏంటంటే ఒక్కరు కాసేపైనా ఆయన సన్నిధిలో ఉండాలని మాస్టర్ గారు ఒక్కరు వచ్చేసి మన టిఫిన్ తిని రమ్మని చెప్పారట. స్వామి కొద్ది క్షణాలు తదేకంగా నా వైపు చూశారు. ఏదో భావం ఆయన కళ్ళల్లో స్పష్టంగా గోచరించింది. తదేకంగా మాస్టర్ గారి కేసు చూశారట. ఏదో భావం ఒకటి ఆయన కళ్ళల్లో స్పష్టంగా కనిపించింట. ఆయన దాన్ని మాటల్లో వ్యక్తం చేయలేని స్థితిలో ఉన్నారు. ఆయన అసలు మాటల్లో చెప్పలేని స్థితిలో ఉన్నారట. ఆయన తమ ఎడమ చేతిని నా వైపుకు ప్రేమగా చాపినట్లు తోచి నేను మంచం మీద ఆయన పక్కన కూర్చుని ఆయన గుండె మీద చేతితో రాస్తున్నాను. మాస్టర్ గారు అక్కడ దగ్గరగా కూర్చుని ఆయన గుండెల మీద రాస్తున్నారట. ఆయన కళ్ళ కళ్ళల్లో నీళ్లు నిలిచి కళ్ళ చివరల నుండి జారాయి. ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చి చివరల వరకు జారాయట. ఎందుకు స్వామి బాధపడుతున్నారు అని అడిగాను. ఏమీ లేదన్నట్లు తల ఊపారు. ఎందుకంత బాధపడుతున్నారు స్వామి అంటే ఏం లేదు అని తల ఊపారట. మీ కృప నన్ను ఎప్పుడూ కాపాడాలి స్వామి అన్నారట మాస్టర్ గారు. సమ్మతించినట్టుగా నెమ్మదిగా తల ఊపి ఊ అన్నారట ఆయన. కొద్దిసేపట్లో ఎవరో వస్తున్న అలికిడి అవగానే మంచం దిగి కింద కూర్చున్నాను. కొద్దిసేపట్లో ఎవరో వస్తున్నట్టు అనిపించింట. అప్పుడు మంచం దిగి కింద కూర్చున్నారట. తర్వాత ఏం జరిగిందనేది మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.